ప్రపంచంలోనే the బెస్ట్ బ్లడ్ డోనర్ ఎవరో మీకు తెలుసా? Hi friends, welcome to newbyte media. సాధారణంగా ఒక మనిషి తన జీవిత కాలంలో ఎంతమందికి బ్లడ్ డొనేట్ చేయొచ్చు అని మీరనుకుంటున్నారు? మీకంటూ ఒక సంఖ్య బ్రెయిన్లో ఉండే ఉంటుంది కదా. కానీ ఇప్పుడు నిజంగా మనం ఎంతమందికి రక్తదానం చేయొచ్చో తెలుసుకుంటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఒక మనిషి తన జీవిత కాలంలో ఏకంగా వెయ్యి సార్లకు పైగా రక్తదానం చేయొచ్చంట. అలా ఆస్ట్రేలియాకి చెందిన the man with the golden arm అని పిలువబడే జేమ్స్ హ్యారిసన్ అనే వ్యక్తి తన జీవితకాలంలో మొత్తంగా కలిపి వెయ్యి నూట డెబ్బై ఒక్క సార్లు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. అంతేకాదు, అతని బ్లడ్లో ఒక రేర్ ప్లాజ్మా ఉండేది. దాని వలన అతడు ఇరవై ఆరు లక్షల పిల్లల ప్రాణాలను కాపాడటానికి సహాయపడినట్లు తెలుస్తుంది. నిజంగా ఇంట్రెస్టింగ్ కదా. మరి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.